నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన డోన్ ప్రతి గురువారం ఎద్దల సంత. నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, ఉమ్మడి జిల్లాల్లో ఇది అతిపెద్ద సంత డోన్ ఎద్దల సంత. ఈ ఎద్దల సంతలో ఎద్దులు, కోడెలు, పాలపల్ల కోడెలు, అలాగే గెలపెద్దులు ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి అడిగి రైతులను, వ్యాపారస్తులను, కొన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. తర్వాత వ్యాపారస్తులు కానీ రైతులు కానీ సెల్ నెంబర్ ఇస్తున్నారు. ఆ సెల్ నెంబర్ని రైతులు టైంపాస్ కాల్ చేయకుండా, రైతులు వ్యాపారస్తులు కానీ రైతులు కానీ విసిగించకుండా మనకి ఏమి కావాలో అవే అడిగి తెలుసుకుంటారని ఆశిస్తూ, అలాగే సైబర్ నేరగాళ్ళు కూడా క్రైమ్ చేస్తున్నారు, వాళ్ళ తరపున వాళ్ళ బారిన కూడా పడకుండా కాపాడుకుంటారని ఆశిస్తూ మీ పెరుగు నారాజ్. ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఏ ఎవరైనా ఎత్తుకో, ఎక్కడికైనా పోయినా
ఓ యూట్యూబ్
ఇంటికి వచ్చినాయా సంతకి? నీకు ఏం పని ఉంది నీకు సంతకి చెప్పు.
నేను మాట్లాడలేను నారాజు,
మాట్లాడబ్బాయి, ఎందుకు వచ్చినావు?
నేను ఏం మాట్లాడలేను. ఇంకా సున్నెక్కిన వచ్చినలే, ఎద్దుల వచ్చిన
సున్నికి వచ్చినావా? మరి బాగున్నాయా ఎద్దులు? రేట్లు ఉన్నాయా?
రేట్లు పడిపోయినాయిలే.
పడిపోయినాయా? ఎద్దులు బాగా కలిసినాయా?
ఇవి మధ్యదారులు ఎక్కువైనారు.
మద్దతుదారులు ఎక్కువ, దళారులు ఎక్కువైనారు. రైతుల కన్నా దళారులు ఎక్కువైనారు.
దళారులు
అది ఆడని జరిగేది. అది
ఏంటికి నీకు?
రెండు తీసిన తర్వాత రెండు తీసిన తర్వాత సింగిల్ పెడదాం.
ఆ మంచి తర్వాత వెళ్ళి మంచి తర్వాత వెళ్ళిరా రమణని
ఏం చెప్పినా పెద్ద ఈ మంచి చెప్పి నువ్వు చెప్పు. ఏం చెప్పినావు?
లక్ష డెబ్బై ఒకటి ఆరు పడుతుంది, రెండు పడుతుంది, ఇది రెండు పళ్ళు.
ఎన్ని వంటలున్నాయి? యాది రెండు బళ్ళు, యాది ఆరు బళ్ళు, ఇది రెండు బళ్ళు. విడి విడికి కానీ ఇస్తావా?
ఇది వీడియో తీస్తావా? సరే
విడికైతే రెండు బళ్ళ దాన్ని ఏం ఏం చెప్పినారు? ఒకటి ముప్పై. ఇచ్చేది ఇరవై. ఇవి కూడా నీవే కదా వెంకటరమణ? దాన్ని పక్కకి ఇప్పు మరి చూద్దాం. పట్టు, అట్లే పట్టు, నడిపి అట్లే పైకి బా, పైన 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 బాగానే అట్లా నడిపి కొంచెం తిప్పు తిప్పు తిప్పు.
అంటే అవ్వు నడిపి పా పా
ఇది రెండు వల్ల కోడ. ఎవరికన్నా కావాలంటే వెంకటరమణ నంబర్ ఉంది దీంట్లో.
అట్లా
చెప్పడం లక్ష ముప్పై ఐదు చెప్పినాడు, లాస్ట్ లక్ష ఇరవై ఐదుకి కానీ ఇస్తా అంటున్నాడు. కావాలనుకున్న రైతులు టైంపాస్ కాల్ చేయకుండా అన్నను అడిగి చెప్పు. సెల్ నెంబర్ అన్న కోడకాడ
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
ముప్పై ఆరు. పి కోటకొండ వెంకటరాముడు.
ఈ కోటకొండ వెంకటరాముడు.
ఓకే సరే, ఎవరన్నా ఫోన్ చేస్తే చెప్పు ఎంతకి ఇచ్చేది కూడా. ఎవరు?
లావులు లావులుడు లావులుడు
లావులుడు. అది ఎక్కడ ఊరు?
ఇదే పెద్దడుగురు మండలం.
పెద్దటూరు మండలం, పెద్ద ఒడుగురు, కర్నూలు జిల్లాలోకి వస్తుందా?
పెద్దవడుగూరు మండలం,
ఆంటాపురా. మరి అటు చెప్పు, నాకు తెలియక అడుగుతున్నా. ఒక్కటే ఉంది అది సింగలు. దీని చేస్తుంది ఇప్పుడు చెప్పు ఏ ఊరు?
లావులుడు లావులుడు లావులుడు
లావులుడు మండలం, అనంతపురం జిల్లా.
పెద్దవడుగురు.
అనంతపురం నుండి ఎత్తుకొచ్చినారా ఇప్పుడు?
కొన్నాం మేము ఈడ
కొన్నారా? ఎంత కొన్నారు?
అరవై వేలకి.
ఇదా పెద్ద రేటు పెట్టినారు కదన్నా, బాగానే ఉంది ఎద్దైతే, టెంపర్ పోయేది ఉంటుంది. రైతుకే వ్యాపారస్తునికా?
రైతుకునైనా
రైతేనా? చెప్పు సెల్లమ్మ చెప్పు, రైతుకు కూడా ఇందాం. సెల్లమ్మ చెప్పు.
సెల్లం double seven zero two eight double three two eight two.
Two eight two. మరి సరసం పడిందా ఎద్దు పిరం పడిందా?
శ్రీరామ్ పడింది అనుకుంటున్నాం.
యాభై యాభై ఐదు వేలకు కొన్నారు ఇది.
పిరం పడింది అనుకో. యాభై ఐదు వేలకి.
అది దెంగ రేటు పడింది.
అరవై అయినా మంచి, నువ్వు యాభై ఐదు ఆడ ఉండేది యాభై ఐదు వేలకు కొన్నావు.
ఇప్పుడు అరవై ఐదు వేలు చెప్తున్నారు వాళ్ళు, యాభై ఎనిమిది వేలకు కొన్నావు.
కొన్నారు. మరి ఎద్దు పోగలుగుతుందేమో లే, ఇట్లానే ఉందా మీది కూడా ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర ఇట్టుంది.
ఉందనే కదా సరిపోతుందని
సరిపోతుందా జత? మరి కొన్నాక తప్పదులే. ఒక వెయ్యి అటు ఇటు ఇప్పుడు పిరమన్నా రేపు నాడు గేలం పోయిందంటే పిరం కనపడదు అది అవునా?
అట్లా అట్లా
సరే ఓకే.
చూసినావా వీడియో?
అవునా? పళ్ళు చూడు తీ.
పళ్ళు చూపి పళ్ళు చూపి పెద్ద
నేతదేనా?
ఏంది నీ వయసు నా వయసు అవునా?
నేతదేలే, నేతే నేతేలే
అంతేనా? తెలుసా నీకు పళ్ళ గురించి?
రకంగా నేతదేలే, ఎత్తు నేతదేలే, నేతలే ఎద్దులైతే.
ఇది పెద్ద బాగా తెచ్చు ఎద్దల గురించి. లేకపోతే వయసుదా?
ఒకటి తక్కువ ఇస్తావా? ఏయ్ ఒకటి తక్కువ నడతాను బేరం.
నేను అమ్మల
ఇక ఒకటి తక్కువ సరిగా ముప్పై ఒకటి
వద్దు, ముప్పై వద్దు.
ముప్పై ఒకటి.
లోపల
ఎన్నాళ్ళైనా ఈయన? ఎన్నాళ్ళ ఈయన?
ఐదు దినాలైంది.
ఐదు దినాలైందా? మరి ఏం అప్పుడు అమ్ముతున్నారు?
కొనుక్కున్నాం మేము.
ఎంతకి?
ఇరవై ముప్పై ఆరు.
ముప్పై ఆరా? పాలు ఇస్తుందంటనా?
పాలిస్తాను తీసుకున్నాము.
ఎవరు?
జల్దూరు వందం పడ్డది.
మీది?
మాది లాలపల్లె.
లాలపల్లె. ముప్పై ఆరు అంటే కదా. బాగా రేట్లు ఉన్నట్టు కదా ఏం పొగట్లకి? ఓ అంటుకు అంటుకుని అంటుకుని కొట్టండి పిల్లల్ని.